ప్రతిరోజు చియా సీడ్స్ తీసుకుంటే ఎన్ని ఆరోగ్య ప్రయోజనాలో తెలుసా? గుండె ఆరోగ్యం, జీర్ణ వ్యవస్థ, బరువు నియంత్రణ, రక్తంలో చక్కెర స్థాయిల నియంత్రణ కోసం నిపుణులు చియా విత్తనాలను సూచిస్తున్నారు. ఫిట్నెస్ను కోరుకునేవారు, బిజీ ప్రొఫెషనల్స్, ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకోవాలనుకునేవారు, ఇలా ఎవరి ఆహారంలోనైనా చియా గింజలు ముఖ్యంగా మారాయి. చియా విత్తనాలను నేరుగా తినడం వల్ల ఆరోగ్యానికి హాని కలిగే ప్రమాదం ఉంది. కొన్ని సందర్భాల్లో ఇవి ఆహార నాళంలో ఇరుక్కుని శస్త్రచికిత్సకు అవసరమయ్యే పరిస్థితులు ఎదురయ్యాయి. అందుకే చియా విత్తనాలను తినేటప్పుడు జాగ్రత్తగా ఉండడం అవసరం. ముందు నీటిలో నానబెట్టి తినడం మంచిది. చియా విత్తనాలను నానబెట్టడం కేవలం అలంకారం కాదు, అవి నీటిని గ్రహించి జెల్ లాంటి పూతను తయారు చేస్తాయి. ఈ రూపంలో తినడం వల్ల శరీరానికి జీర్ణం సులభంగా జరుగుతుంది. ఫైబర్, ప్రోటీన్, ఒమేగా త్రీలు వంటి పోషకాలు చక్కగా విడుదలవుతాయి. నానబెట్టకుండా తింటే నీరు తగ్గి ఉబ్బరం, అసౌకర్యం కలగవచ్చు. నానబెట్టిన చియా గింజలు కడుపుపై మృదువుగా ఉంటాయి. జీర్ణ వ్యవస్థ సజావుగా కదిలేలా చేస్తాయి. బాహ్య ఫైబర్ పొర తొలగి కాల్షియం, మెగ్నీషియం, ఒమేగా త్రీలు వంటి పోషక పదార్థాలు శరీరానికి అందుతాయి. నానబెట్టకపోతే ఈ విలువైన పోషకాలు పూర్తిగా శరీరానికి ఉపయోగపడకపోవచ్చు. కాబట్టి చియా విత్తనాలను నానబెట్టడం వల్ల పూర్తి ప్రయోజనం పొందడం సాధ్యం అవుతుంది. నానబెట్టిన చియా గింజలు పుడ్డింగ్ లాంటి ఆకృతిని తీసుకుంటాయి. వీటిని స్మూతీలు, ఓట్మీల్, డెజర్టుల్లో వేసుకోవచ్చు. తినడానికి రుచికరంగా ఉంటాయి. కాబట్టి చియా విత్తనాలను వాడే ముందు కొద్దిసేపు నానబెట్టడం మంచిది. బరువు తగ్గాలని చూసేవారు చియా గింజల ఫైబర్ వల్ల త్వరగా తృప్తి చెందుతారు. డయాబెటిస్ ఉన్నవారు చక్కెర స్థాయిలను నియంత్రించడానికి ఉపయోగించుకోవచ్చు. అథ్లెట్లు, జిమ్కు వెళ్ళేవారు శక్తి పెరుగుదల కోసం వాడతారు. మలబద్ధకంతో బాధపడే వారికి ఫైబర్ సహాయపడుతుంది. సహకారాలు, ఒమేగా త్రీ, ప్రోటీన్ కోసం చియా విత్తనాలను తీసుకోవచ్చు.